ఈ వీడియోలో కర్కాటక లగ్న జాతకులకి ఆయుర్యోగం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ గ్రహాలు ఆయుర్దాయాన్ని ఇచ్చేటటువంటివి, ఏ ఏ గ్రహాలు మారక స్థానాలు, మారక కారకత్వమైనటువంటి గ్రహాలు. కర్కాటకం, ఇది కర్కాటక లగ్నం, దీని అధిపతి చంద్రుడు. ఏ ఆయుర్దాయాన్ని ఆయుర్యోగాలను పరిశీలించినా మొదట ఆయుష్ కారకత్వాలు కలిగినటువంటి గ్రహాలు మొదటిది లగ్నాధిపతి, రెండు అష్టమాధిపతి, మూడు తృతీయాధిపతి. అది ఇక్కడ లగ్నాధిపతి చంద్రుడు అయ్యాడు. అలాగే తర్వాత సప్తమ అష్టమాధిపతి ఇద్దరూ కూడా శని అయ్యారు, మకర కుంభాలు. సప్తమాధిపతి అష్టమాధిపతి కూడా దీంట్లో ఒక కేంద్రాధిపత్యం ఉంది శనికి. ఆ తర్వాత తృతీయాధిపతి ఇక్కడ తృతీయము కన్య అయ్యింది, బుధుడు అయ్యాడు. ఈ బుధుడికి తృతీయ వ్యయాధిపత్యం పట్టింది. ఇక్కడ దీన్ని గమనించాలి. జత ఆయుష్కారకత్వం కలిగినటువంటి గ్రహములు మూడు, వాటిలో ఒకటి లగ్నాధిపతి చంద్రుడు, అష్టమాధిపతి శని, తృతీయాధిపతి బుధుడు. ఇది కాకుండా జైమిని మహర్షి చెప్పినటువంటి ఆయుష్కారకత్వ గ్రహం సప్తగ్రహములలో రవి. ఈ గ్రహముల ఆధారంగా చేసుకుని ఈ గ్రహముల జాతక చక్రంలో ఎక్కడ స్థితమై ఉంటాయో ఆ స్థానమునందు ఆయుర్యోగాన్ని నిర్దేశించాలి. అంతేకాకుండా ఈ గ్రహములు ఆ స్థానములో ఎంత భుక్తమై ఉన్నాయో, ఆ స్థానములందు ఈ గ్రహములకు బలం ఎంతో, వీటిలో బలమైన గ్రహములేవో బలహీనమైన గ్రహములేవో మొదలైనటువంటి అంశాలన్నింటినీ పరిశీలించాలి. తర్వాత ఈ మారకానికి ఆయుర్యోగం వేరు, మారకము వేరు. ఆయుర్యోగం ఇచ్చినటువంటి గ్రహములే మారకానికి కూడా కారకత్వం కలిగి ఉండొచ్చు. మారకానికి ప్రధానమైనటువంటిది వ్యయస్థానము. ఈ వ్యయము బుధుడిది. ఇక్కడ తృతీయ వ్యయాధిపత్యం పుట్టింది బుధుడికి కర్కాటక లగ్నానికి. తర్వాత రెండో విషయం సప్తమం, మరొక కారకత్వం సప్తమం. ఈ సప్తమాధిపతి శని. ఇక్కడ సప్తమాధిపతి శనికి అష్టమాధిపత్యం కూడా ఉంది. అంచేత ఏవి ఆయుర్యోగాన కారకత్వాలు అవుతున్నాయో అవి కూడా మారకత్వాన్ని పరంగా ఆలోచించవలసిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ బుధుడేమో ఆయుష్కారకత్వం తృతీయము, వ్యయాధిపత్యం కూడా మారకారకత్వం. శనికి అష్టమాధిపత్యము సప్తమాధిపత్యము కూడా. ఆ తర్వాత ఇక చివరిది వ్యయము, వ్యయము కంటే సప్తమము, సప్తమము కంటే ద్వితీయము బలవత్తరములు. ఈ కర్కాటక లగ్నానికి ద్వితీయము రవి. ఈ రవి కూడా జైమిని మహర్షి యొక్క ఆ నియమాన్ని అనుసరించి రవి కూడా కారకత్వం ఉంది అక్కడ, ఆయుష్ కారకత్వం. చేత ఆయుష్ కారకత్వం మారక మారక కారకత్వాలు ఒకే గ్రహాలు అవ్వడాన్ని ఇక్కడ గమనించాలి కర్కాటక లగ్నానికి. జత ఈ బలం ఎంత ఉంది, ఆయుష్కారకత్వం ఏమో జాతక చక్రంలో ఈ గ్రహాలు అంటే శని కానీ, తర్వాత ఈ రవి కానీ, తర్వాత లగ్నాధిపతి చంద్రుడు కానీ, బుధుడు కానీ, ఇవి ఎక్కడ స్థితమై ఉన్నాయో జాతక చక్రంలో, అవి ఎంత బలము కలిగి ఉన్నాయో, వీటి మీద ఇతర గ్రహముల యొక్క దృష్టి ఏ విధంగా ఉందో, ఆ గ్రహములు శుభగ్రహములో పాపగ్రహములో, ఈ అంశములను పరిశీలించి అప్పుడు ముందు ఆయుర్దాయ బలాన్ని నిర్ణయించాలి. కర్కాటక లగ్న జాతకులకి జాతక చక్రాన్ని పరిశీలించి నిర్ణయించిన తర్వాత అప్పుడు ఈ మారకత్వమునకు ఏ సమయంలో ఈ మారకత్వ కారకము కలిగినటువంటి మారక కారకత్వము కలిగినటువంటి ఈ గ్రహములు వాటి యొక్క దశ అంతర్దశలలో ఆ మారకత్వ ఫలితాన్ని అందిస్తాయి. అంచేత ఆయుర్దాయ బలాన్ని ముందు నిర్ణయించాలి. అది అరవై మూడేళ్ళు మధ్యమాయుర్దాయం ఉండొచ్చు, పూర్ణాయుర్దాయం ఎనభై ఏళ్ళు ఉండొచ్చు, అధికమైనటువంటి ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు ఉండొచ్చు. అది ఆయుర్దాయ బలాన్ని, గ్రహముల యొక్క బలాన్ని బట్టి ఆయుర్దాయం నిర్ణయించాలి. కర్కాటక లగ్నానికి లగ్నాధిపతి చంద్రుడు, అష్టమాధిపతి శని, సప్తమాధిపతి కూడా, తర్వాత తృతీయాధిపతి బుధుడు. కనుక ఆయుష్కారకులు చంద్ర శని బుధులు అయ్యారు. చంద్రుడు, శని, బుధుడు వీళ్ళు కేంద్ర కోణములలో బుధ చంద్ర యుతి ఆయుర్యోగం. కొంచెంసేపు శనిని పక్కన పెడితే బుధచంద్రులు ఇద్దరూ కలిసి కేంద్రములలో కానీ కోణములలో కానీ కలిసి ఉంటే, యుతి చెంది ఉంటే అది ఆయుర్దాయానికి బలం. కర్కాటక లగ్నానికి కేంద్రములలో కానీ కోణంలో కానీ ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు, ఐదు తొమ్మిది కోణాలు ఆ స్థానాల్లో కలిసి ఉంటే. అంతేకాకుండా లాభమందు ఆయుర్దాయపరంగా ఆలోచించినట్టయితే లాభస్థానము ఎప్పుడూ కూడా ఏ గ్రహానికైనా సరే ఆయుర్దాయాన్ని ఇచ్చేటటువంటిదే. లాభస్థాన స్థిత గ్రహము ఆయుర్దాయమునకు శ్రేయము, శ్రేయస్కరం. చేత ఈ బుధచంద్రులు ఇద్దరూ లాభస్థానమునందు స్థితమై ఉన్నట్టయితే ఆయుర్దాయానికి మంచిది. అయితే ఈ గ్రహముల యొక్క బలాన్ని పరిశీలించాలి. ఈ రెంట్లో ఏ గ్రహాలు బలంగా ఉన్నాయి, ఆ బలహీన బలమైనటువంటి గ్రహాలు ఆయుర్దాయాన్ని ఎక్కువ ఇస్తాయి. తర్వాత ఇక శని గురించి ఇక్కడికి కారకత్వాలు అయ్యాయి. చంద్రుడు లగ్నాధిపతి అయ్యాడు, బుధుడు తృతీయాధిపతి అయ్యాడు. ఈ ఇద్దరూ కలిసి లాభస్థానాల్లో ఉంటే మరి శని మాట, శని తృతీయ అష్టమ లాభస్థానములందు ఆయుర్యోగము. ఇంతకుముందు చెప్పినప్పుడు ఆ వీడియోలు అన్నింటిలోనూ చెప్పాను, శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభుడు. నైసర్గిక పాపులు అందరికీ కూడా గోచారం రీత్యా కానీ గ్రహచారం రీత్యా కానీ మూడు ఆరు పదకొండు స్థానములందు వాళ్ళు శుభ ఫలితాలను ఇస్తారు. అంచేత ఇక్కడ కూడా ఆయుష్కారకత్వం పట్టినటువంటి ఈ శని తృతీయమునందు కానీ, షష్టమము ఆరులో కానీ, లాభస్థానము పదకొండులో కానీ ఉంటే శనికి ఆయుష్కారకత్వం ఉంటుంది, ఆయుర్దాయ బలం ఉంటుంది. ఇది శనికి సంబంధించి. తర్వాత వ్యయాధిపతి, ఇక మారకత్వానికి చూద్దాం. ఇంతకుముందు చెప్పాను కదా, వ్యయాధిపతి బుధుడు, సప్తమాధిపతి శని, ద్వితీయాధిపతి రవి మారక గ్రహాలు. అంచేత ఈ బుధుడు శని రవి, బుధుడు బుధుడి కంటే శని, శని కంటే రవి ప్రబల మారకులు అవుతారు కనుక ఈ దశ అంతర్దశలలో మారకత్వ నిర్ణయం జరుగుతుంది. ఇది ఆయుర్దాయం యొక్క బలాన్ని బట్టి నిర్ణయించాలి. కనిపించి కనిపించకంతో మారకం అని చెప్పేయకూడదు. అసలు ముందు ఎంత ఆయుర్దాయం ఉంది, ఈ ఎంత ఆయుర్దాయ నిర్ణయం అనేటటువంటిది గ్రహముల స్థితమైనటువంటి ఆ స్థానములందు గ్రహముల యొక్క బలం మీద ఆధారపడి ఉంటుంది, శుభత్వం మీద ఆధారపడి ఉంటుంది, ఆ గ్రహముల మీద ఇతర గ్రహముల యొక్క దృష్టి మీద ఆధారపడి ఉంటుంది, చాలా అంశాలు. తర్వాత శని ఈ లగ్నమునకు ద్వితీయమందున్న ఆయుర్దాయమునకు శుభుడు. శని ఈ లగ్నానికి ద్వితీయ స్థానంలో ఉన్నట్టయితే ఆయుర్దాయానికి మంచివాడు. నిజానికి ఇక్కడ శని సప్తమాధిపతి అయ్యాడు, మారకుడు అయ్యాడు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయుర్దాయము ఇచ్చేటటువంటి గ్రహము మారకము చేయకూడదనేం లేదు. ఆయుర్దాయ బలము నిరూపిస్తుంది. ఆ గ్రహము యొక్క దశ అంతర్దశలలో దానికి సంబంధించినటువంటి ఆ ఫలితము కలుగుతుంది, మారకత్వం. శుక్రచంద్రులు షష్ట అష్టమ స్థాన స్థితి ఆయుర్దాయమునకు బలం. శుక్రచంద్రులు ఇంతకుముందు ఇక్కడ బుధచంద్రుడి గురించి చెప్పాడు కేంద్ర కోణాల్లో ఉంటే, ఇప్పుడు శుక్రచంద్రులు. అసలు ముందు శుక్రచంద్రుడు అంటే ఈ శుక్రుడు దేనికి అధిపతి? కర్కాటక లగ్నానికి. ఇది చూడండి, తులా లగ్నం ఇక్కడ కేంద్రాధిపత్యం పట్టింది, తర్వాత లాభాధిపత్యం పట్టింది. ఈ రెండింటిని జాగ్రత్తగా గమనించాలి. ఒకటి కేంద్రాధిపత్యం, ఇంకొకటి లాభాధిపత్యం. తర్వాత శని అలాగా ఇక్కడ చంద్రుడు అలాగా లగ్నాధిపతి. ఇప్పుడు వీళ్ళ యొక్క యుతి ఏ రకంగా ఉంటుందో చూద్దాం. శుక్రచంద్రులు అష్టమ స్థాన స్థితి ఎనిమిదవ స్థానమునందు, ఈ ఎనిమిదవ స్థానం ఆయుర్యోగం, ఆయుర్దాయమునకు బలం. అష్టమ స్థానమునందు బలం, ఆయుర్దాయానికి బలం. శుక్రచంద్రులు ఇద్దరూ కలిసి అష్టమ స్థానంలో ఉంటే ఆయుర్దాయానికి మంచిది. ఎందువల్ల? లాభాధిపతి ఏ భావమునందుంటునో ఆ భావాధిపతితో యుతి. లాభాధిపతి ఇక్కడ లాభాధిపతి శుక్రుడు ఏ భావంలో ఉంటాడో ఆ భావాధిపతితో యుతి. ఇక్కడ అష్టమాధిపతి మనకు కావాల్సినటువంటిది ఆయుర్యోగానికి సంబంధించినటువంటిది. అందుచేత ఈ ఆయుర్దాయమునకు సంబంధించినటువంటి భావం ఏదైతే ఉందో ఆ భావంలో వెళ్ళి శుక్రుడు ఉండాలి. ఆయుర్దాయానికి సంబంధించినటువంటి భావం అష్టమం. ఈ అష్టమంలో లాభాధిపతి పెళ్ళి ఉన్నట్టయితే కనుక ఇది యోగం. అది లగ్నాధిపతి చంద్రునితో కలిసి అందుకు అంట ఆ భావమునకు బలం. లాభాధిపతి శుక్రుడు, లగ్నాధిపతి చంద్రుడు, అష్టమము ఆయుష్యము. ఈ కారణాల చేత కనుక చంద్రశుక్రయుతి అష్టమమున ఆరోగ్యం.
ఈ ఆరోగ్యమునకు లాభము అంటే ఆయుర్యోగాన్ని ఇస్తాడు, ఆయుర్దాయాన్ని ఇస్తాడు అని. ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఏ స్థానాల్లో ఉంటే ఆయుర్దాయం ఉంటుందో, కొన్ని జాతక చక్రాలు ఉంటుంది, కొన్ని జాతక చక్రాలకు ఉండదు, అది ఎవరు చెప్పలేరు. తర్వాత షష్ఠ భాగ్యాధిపతి గురుడు. ఇంకా గురుడు గురించి ఇక్కడ గురుడు దేనికి అధిపతి? గురుడు ధనుస్సుకి, ఇది ఆరవ స్థానం. తర్వాత నవమము కోణస్థానం. షష్ఠ భాగ్యాధిపతి అదే భాగ్యస్థానము నవమం. షష్ఠ భాగ్యాధిపతి గురుడు కేంద్ర కోణంలో ఆయుర్దాయం. ఎలాగో గురుడు నైసర్గిక శుభుడే, చేత కేంద్రంలో కానీ కోణంలో కానీ ఇక్కడ దీనికి నైసర్గిక శుభత్వంతో నిమిత్తం లేదు, కేంద్ర కోణంలో వాళ్ళు ఆయుర్దాయాన్ని ఇస్తారు. అంచేత ఈ గురుడు ఇక్కడ షష్టాధిపత్యము నవమాధిపత్యము రెండు పట్టే కనుక వీళ్ళు ఒకటి నాలుగు ఏడు పది కేంద్రంలో కానీ ఐదు తొమ్మిది కోణాల్లో కానీ ఉంటే వాళ్ళు శుభ ఫలితాలను ఇస్తారు. మూడు ఆరు పదకొ మూడు ఆరుల్లో ఉండకూడదు గురుడు. తర్వాత అష్టమాధిపత్యం పట్టిన శని పుత్రస్థానంలో సంతాన నష్టము హీనము. ఇక్కడ ఒకటి జాగ్రత్తగా గమనించాలి. ఈ లగ్నానికి ముఖ్యంగా దీన్ని అనుసరించి అష్టమాధిపత్యం పట్టిన శని, ఇక్కడికి అష్టమాధిపత్యం పట్టింది, ఈ శని పంచమంలో ఉండకూడదు, కోణంలో ఉండకూడదు. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే పంచమం పుత్రస్థానం మొదటిది, పంచమము కోణస్థానము రెండవది. ఈ శని ఇక్కడ పాపి కనుక కోణాధిపత్యము కోణస్థితి ఇక్కడ పాపాన్ని ఇస్తాయి కనుక ఈ పాపము ఆయుర్దాయ పరముగా కాకుండా పుత్రుల పరముగా, నిజానికి పంచమం పుత్రస్థానం అంచేత పుత్రులు కలగడం అనేటువంటిది జరగదు. ఏమైనా ఉంటే స్త్రీ శిశువులు ఉండొచ్చు, పుత్రికలు ఉండవచ్చు. ఇది ఇక్కడ చెప్పబడినటువంటి అంశం. శని కనుక కర్కాటక లగ్నానికి పంచమ స్థానంలో ఉండరాదు కోణం స్థితిలో. పుత్రులకు ఇబ్బంది, పుత్రులు కలగడం కష్టం, పుత్రిక స్త్రీ సంతానం ఉండడానికి అవకాశం ఉంది అంటాడు వ్యాఖ్యానకర్త. ఇది తర్వాత చతుర్థ కేంద్రాధిపతి శుక్రుని లాభాధిపత్యముచే అష్టమందున్న ఆయుర్యోగం. ఇంతకుముందు చెప్పాడు కదా, ఇంతకుముందు చంద్రుడితో కలిసి చెప్పాడు. ఇప్పుడు కేవలము శుక్రుడు ఒక్కడు ఉన్నా, ఎందుకంటే ఇక్కడ చతుర్థాధిపత్యం కూడా పట్టింది శుక్రుడికి, చతుర్థ లాభాధిపత్యం. అంచేత ఈ కర్కాటక లగ్నానికి శుక్రుడు చాలా శుభుడు, ఆయుర్దాయపరము కూడా శుభుడు. నిజంగా అష్టమంలో ఉన్నట్టయితే మంచి ఆయుర్యోగం. ఈ శుక్రుడు ఒక్కడు చాడు ఆయుర్దాయ బలం నాకు. ఇక్కడ ఎప్పుడు కూడా గ్రహాలు చాలా ఉన్నప్పుడు ఏ గ్రహ ఈ గ్రహాలలో ఎన్ని బలము కలిగినటువంటివి ఆయుర్దాయానికి, ఇవి ఆయుర్దాయాన్ని పెంచుతాయి. బలహీన గ్రహాలు ఆయుర్దాయాన్ని క్షీణింపజేస్తాయి. అన్ని గ్రహాలు పూర్తి యోగాన్ని ఇవ్వవు. కొన్ని గ్రహాలు ఇస్తే కొన్ని గ్రహాలు ఇవ్వవు. ఆ ఇచ్చేటటువంటి గ్రహముల యొక్క బలం ఎంత అన్నదాని మీద ఆధారపడి మన యొక్క ఆయుర్దాయము ఎంతకాలం బతుకుతామన్నది ఆధారపడి ఉంటుంది.
ఆ దశ అంతర్దశల్లో మార్కము జరుగుతుంది. ఇది. తర్వాత తృతీయ వ్యయాధిపతి బుధుడు మూడు, తర్వాత వ్యయము. తృతీయ వ్యయాధిపతి బుధుడు నైసర్గిక పాపులతో కలిసిన పాపి అయ్యి, ఎప్పుడు అంతే బుధుడు స్వతహాగా తటస్థ గ్రహము, పాపులతో కలిస్తే పాపి అవుతాడు, శుభులతో కలిస్తే శుభుడు అవుతాడు. నైసర్గిక పాపులతో కలిసి పాపి అయ్యి కేంద్రస్థానమందున్న, ఎందుకంటే పాపికి కేంద్రస్థానము శుభము గనక ఆయుర్దాయమునకు యోగము. ఇక్కడ శనితో కానీ కుజుడితో కానీ ఆయుష్కారకత్వము జైమిని ఇచ్చినటువంటి రవితో కానీ కలిసి ఇక్కడ కేంద్ర స్థానాల్లో ఉంటే ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాల్లో ఉంటే ఆయుర్దాయానికి బలం, ఆయుర్దాయానికి యోగం బుధుడి వల్ల. ఇక్కడ ఈ విషయాన్నే గమనించాలి. ఈ గ్రహ ఈ చెప్పినటువంటి అంశాల్లో ఒక్కొక్క అంశాన్ని పరిశీలించి కర్కాటక లగ్నానికి ఏ గ్రహాలు యోగప్రదం, ఆయుర్దాయానికి ఏవి కాదు, ఏ గ్రహంలో అది జాతక చక్రాన్ని అనుసరించి చెప్పాలి. మనం జాతక చక్రం చూసి చెప్పాలి, ఈ గ్రహం వల్ల ఆయుర్దాయానికి బలం ఇంత బలం ఉంది అని. అంచేత ఇన్ని రకాల లక్షణాలు అంటే వీటికి ఈ గ్రహాలన్నిటికీ కూడా వేటి వేటి ఏ స్థానాల్లో ఆయుర్దాయం ఉంటుందో, బలం ఉంటుందో, దేనికి ఉండదో వివరిస్తున్నాడు. దీన్ని అనుసరించి మనం బల నిరూపణ చేసుకోవాలి. తర్వాత నైసర్గిక పాపులైన రవి కుజ రవి కుజులు శనులు మూడు ఆరు పదకొండు స్థానములందు యోగము. ఇది ఎప్పుడూ చెప్పబడిందే. రవి కుజ శనులైనటువంటి ఈ నైసర్గిక పాపులకి మూడవ స్థానము కానీ ఆరో స్థానము కానీ పదకొండవ స్థానం కానీ ఏ లగ్నమునకైనా అది శ్రేష్టమే, ఆయుర్దాయమునకు బలం, యోగం. తర్వాత వ్యయస్థాన బుధుడు, సప్తమ శని, ద్వితీయ రవి, ఇవి మూడు కూడా మారక స్థానాలు. వ్యయము కంటే సప్తమము బలము బలవత్తరము, సప్తమము కంటే ద్వితీయము బలవత్తరం. అంచేత మారక స్థానము ఇవి దశ అంతర్దశల్లో మార్కం కలుగుతుంది. ఏవి? వ్యయాధిపతి ఇక్కడ బుధుడయ్యాడు, సప్తమాధిపతి శని అయ్యాడు. ఇక్కడ సప్తమ వ్యయ ద్వితీయాధిపతులు ఎవరో గ్రహించి చూసుకుని దాని దశ అంతర్దశల్లో మారకత నిర్ణయం చేసుకోవాలి. దశ అంతర్దశలు ఎలాగా యాక్యురసీ ఉండదు, వాటి ఖచ్చితత్వం ఉండదు. ఇంతకుముందు మనం చూసినటువంటిదే సుమారుగా ఆ ప్రాంతాల్లో చెప్పచ్చు. ఈ గ్రహాలు కనుక బలహీనంగా ఉండినట్టయితే, అంటే బలంగా ఉండి పాపగ్రహం బలంగా ఉన్నట్టయితే పాపం చేస్తుంది, బలహీనంగా ఉండినట్టయితే ఈ మారకత్వం నుంచి తప్పించుకోవచ్చు. చేత అది గ్రా జాతక చక్రంలో ఉండేటువంటి గ్రహ స్థితిని చూసి నిర్ణయం చేయాలి. ఇది. తర్వాత ఇక రాహుకేతువుల గురించి. రాహుకేతువులు ఇద్దరూ కూడా చంద్రుడితో కలిసి, రాహుకేతువుల్లో ఏ ఒకరైనా చంద్రరాహువులు కానీ చంద్రకేతువులు కానీ కేంద్ర కోణాల్లో ఉన్నట్టయితే అది యోగాన్ని ఇస్తారు కర్కాటక లగ్న జాతకులకి. కేంద్ర కోణాలంటే ఒకటి నాలుగు ఏడు పది ఐదు తొమ్మిది ఈ స్థానాల్లో చంద్రుడు రాహువు కానీ చంద్రుడు కేతువు కానీ ఎవరో ఒకరే ఉంటారు. కలిసి ఉన్నట్టయితే యోగం అవుతుంది.
తర్వాత రాహుకేతువులు మూడు ఆరు స్థానములందు స్వతంత్రముగా వారికి వారిగా ఉన్నా, ఎవరితోటి కలవకపోయినా మూడు ఆరు స్థానాల్లో యోగం. అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగా రాహువుకి పదకొండో స్థానం యోగం, కేతువుకి వ్యయస్థానం యోగప్రదమైనటువంటిది. చేత ఇక్కడ ఈ మా ప్రధానముగా ఆయుర్యోగం పట్టినటువంటి గ్రహములు చంద్రుడు, శని, బుధుడు, జైమిని యొక్క నిర్ణయం ప్రకారము రవి. ఈ గ్రహములు ఈ జాతక చక్రములో ఇంతకుముందు చెప్పినటువంటి విధముగా ఎక్కడ స్థితమై ఉన్నాయో ఆ అంశములను పరిశీలించి ఆ గ్రహముల మీద మిగిలినటువంటి గ్రహముల యొక్క దృష్టి ఏ విధంగా ఉందో, విశేష దృష్టి ఏ రకంగా ఉందో, అక్కడ ఆ స్థానములందు ఈ గ్రహము ఎంతవరకు బలము కలిగి ఉన్నాయో వీటిని పరిశీలించి రాశి చక్రం ప్రకారము నిర్ణయించి ఆ తర్వాత అంశచక్రము పరిశీలించి అంశచక్రములో కూడా సరిగ్గా ఈ విధముగానే లగ్న అక్కడ ఏ లగ్నం అవుతుందో అంశచక్రంలో, ఇక్కడ కర్కాటకం అయ్యింది, రాశిచక్రంలో కర్కాటకం అయింది, అంశచక్రంలో మరొకటి అవ్వచ్చు. ఆ లగ్నాధిపతికి అనుగుణంగా లగ్నానికి అనుగుణంగా అక్కడ ఈ విధముగానే పరిశీలించి అప్పుడు బలాన్ని, ఆయుర్దాయ ఫలాన్ని నిర్ణయించి తద్వారా అప్పుడు మారకత్వాన్ని చెప్పాలి. ఇన్ని పరిశీలించి చూసిన తర్వాత చెప్పాలి తప్ప ముందే దాన్ని చూసి ఇది మారకమని ఇది ఆయుర్దాయమని ఈ రకంగా చెప్పకూడదు. కర్కాటక లగ్నానికి సంబంధించినటువంటి అంశములు ఇవి మొత్తం ఆయుర్దాయమునకు సంబంధించి.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.